ఇప్పటి వరకు జరిగిందంతా దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలకు తెలియదంటే నేను నమ్మను. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలకు తెలియకుండానే రెండు వేల ఇరవైలో షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్ పెట్టారా? దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలకు తెలియకుండానే విజేతల్ని ఛానల్లో ప్రకటించారా? దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలకు తెలియకుండానే నాలుగేళ్ల తర్వాత తూతూ మంత్రంగా కొన్ని అవార్డులు ఇచ్చారా? దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలంతా కమిటీలో ఉండటం అంటే ఫోటోలకు ఫోజులెత్తాకో, ప్రచారం చేసుకుంటాకో, వచ్చిన సొమ్ము పంచుకోవడానికో కాదు సార్. ఇలాంటిది ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కరించే దమ్ము ధైర్యం ఉన్నవాళ్లే కమిటీలో ఉండాలి. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలంతా ఎన్నాళ్ళ దొంగల్లా దోకుంటారు సార్? మీరు మగాళ్ళే కదా, మాడాలైతే కాదు కదా. మరి బయటికి రండి. ప్రెస్ మీట్లు అందరూ పెడతారు సార్, నిజాన్ని నిరూపించే దమ్ముండాలి సార్. ప్రెస్ మీట్లలో తేల్చుకుందాము, బహిరంగంగా తేల్చుకుందాము, తేల్చేసుకుందాం సార్. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలకు నాలుగేళ్ళ నుంచి లాగింది, ఇప్పుడు టక్కుమని లేస్తారు సార్. అదేనండి నోరు మాట్లాడటానికి ఇప్పుడు లేస్తుందండి. బతిమాలుతున్నాను కదా అని నేను బలహీనుణ్ణి కాదు, బలుపుతో ఉన్నారు కదా అని మీరు బలవంతులు కాదు. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీలో ఉన్నది నిజమైన పెద్దలా, లేకపోతే మమ్మల్ని పీక్కు తినే గద్దలా తేల్చేసుకుందాం సార్.